హాయ్ అందరికీ, ఈరోజు మక్కట్టు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నేను 2 మక్కాకులు ఒలిసినవి తీసుకున్నా. తర్వాత కొన్ని ఉల్లిపాయలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక 3-4 పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఇప్పుడైతే దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ మెత్తగా పట్టుకున్నాం కదా, దాన్ని దోశలాగా చేసుకోవాలి. అంటే గారెలా కాకుండా, గారెలు అయితే ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇలా వేసుకుంటే కూడా హెల్త్కి మంచిది. మరీ సన్నగా కాకుండా దోశలాగా వేసుకోవద్దు, కొంచెం లాగా ఉండాలి. ఇప్పుడైతే నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసుకోవాలి. చూడండి, ఇట్లా చుట్టూ కాలినట్టు కనబడుతుంది కదా, మెల్లగా తీసుకోవాలి. ఈజీగా వెళ్ళింది. ఇప్పుడు ఇటు సైడ్ వేద్దాము. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి కాలింది. ఇలానే అన్నీ వేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇలా అయితే నేను మక్కట్టు వేసుకున్నా. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో.